Hi, welcome to Kiran T V. Deputy C M Pawankalyan గారు తనకున్న అన్ని శాఖల మీద పట్టు సంపాదించే ప్రయత్నం గట్టిగానే చేస్తున్నట్టు కనపడుతుంది. పట్టు సంపాదించడమే కాదు, కార్యాచరణ కూడా ఆయన కార్యాచరణ కూడా దిగుతున్నారు. ఇటీవల కాలంలో కర్ణాటక వెళ్ళారు, కర్ణాటక అటవీ శాఖ మంత్రితో చర్చించారు. ముఖ్యంగా చిత్తూరు జిల్లా ప్రాంతంలో కొన్ని ఏనుగులు జనబాహుళ్యంలోకి వచ్చేయటాన్ని, పంటలు నాశనం చేయటాన్ని దృష్టిలో పెట్టుకొని కుంకి ఏనుగులు తీసుకురావాలి కర్ణాటకతో అని చెప్పేసి కర్ణాటకతో ఒక ఒప్పందం కూడా చేసుకున్నారు. మరి ఇంతకీ అసలు కుంకి ఏనుగులు అంటే ఏంటి? కుంకి ఏనుగులు వస్తే ఏం చేస్తాయి? అసలు దానికి అంత ఇంపార్టెన్స్ ఏంటి? pawankalyan గారు దానికోసం అంత దూరం వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం, ఆవశ్యకత ఏమొచ్చింది? వీటి గురించి మనం మాట్లాడదాం. మనతో పాటుగా ఆంధ్రప్రదేశ్ పూర్వ ప్రధాన అటవీ సంరక్షణ అధికారి, రిటైర్డ్ ఐఎఫ్ఎస్ అధికారి పి మల్లికార్జునరావు గారు ప్రస్తుతం నాతో పాటుగా స్టూడియోలో ఉన్నారు. సార్ నమస్కారం. సార్
నమస్కారం. ముందుగా ఈ Kiran TV ప్రేక్షకులందరికీ నమస్కారం.
సార్ ఇప్పుడు చాలామందికి pawankalyan గారు వెళ్ళిన తర్వాత కొత్తగా అసలు ఏనుగులు విన్నాం కానీ ఈ కుంకి ఏనుగులు ఏంటి అని చెప్పేసి చాలా మందికి కొత్తగా డౌట్ వచ్చింది సార్. ఏంటి సార్ ఇంత కుంకి ఏనుగులు అంటే?
సరే, కుంకి ఏనుగుల గురించి చెప్పే ముందు అసలు ఏనుగులు ఏనుగుల యాజమాన్యం విషయం గురించి కూడా మనం మాట్లాడాలి. ఆంధ్రప్రదేశ్లో ఈ ఏనుగులు ఆంధ్రప్రదేశ్లో సమస్య ఉందా అంటే ఉంది.
ఓకే,
ఇది ఎనభై ఐదు ముందు లేదు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు ముందు లేదు. ఇప్పుడు మనం మూడు ప్రాంతాల్లో ఏనుగుల మనం సంఖ్యను చూస్తున్నాం. మూడు ప్రాంతాల్లో ఏనుగులు రావడం అనేది ఇవి ఇక్కడ సహజంగా పుట్టినవి కావు, పక్క రాష్ట్రాల నుంచి మైగ్రేటరీగా వచ్చినాయి. ఆ మూడు ప్రాంతాలు ఏమంటే, మనం ఉత్తరం చూస్తే నార్త్ కోస్ట్ ఆంధ్ర అంటే ఇప్పుడు శ్రీకాకుళం, పూర్వం శ్రీకాకుళం విజయనగరం జిల్లా, ఇప్పుడు మన పార్వతీపురం ఆ ప్రాంతం, శ్రీకాకుళం జిల్లా ప్రాంతం ఒకటి. అట్లనే దక్షిణ భాగంలో చూస్తే మనకి చిత్తూరు జిల్లా, అది తమిళనాడు నుంచి కర్ణాటక నుంచి కొన్ని elephants మైగ్రేట్ అయ్యి వస్తుంటాయి. ఇవన్నీ కూడా ఎనభై తర్వాతే మొదలైనవి. అట్లనే శేషాచలం ప్రాంతం, ఇది మూడవ ప్రాంతం, దీని కనెక్షన్ లేదు రెండింటికి. శేషాచలం ప్రాంతానికి మనకి ఎనభై ఐదు తొంభై ముందు ఎనభై ఐదు ఆ ప్రాంతంలో ఒక ఏనుగుల గుంపు శేషాచలం వచ్చి వచ్చి అది శేషాచలం అడవుల్లోనే ఉండిపోయినాయి. శేషాచలం అడవులు సుమారుగా ఒక నాలుగు లక్షల యాభై వేల హెక్టార్లు ఉంటుంది. ఆ అడవిలోనే శేషాచలం బయోస్ఫియర్ రిజర్వ్లోనే ఆ ఏనుగులు ఉండిపోయాయి. అంటే ఈ మూడు ప్రాంతాల్లో ఏనుగులు ఉన్నాయి. ఏనుగుల సంఖ్య మనకి వచ్చింది. దీంతో మనకు కొన్ని కొత్త మేనేజ్మెంట్ ఛాలెంజెస్ వచ్చాయి. ఇది నేను
అంటే సహజంగా మన ప్రాంతంలో కావు ఇవి, బయట నుంచి రావడం వల్లనే
కావు, బయట నుంచి వచ్చాయి.
ఒకప్పుడు ఉండుండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనం అడవుల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు ఏనుగుల దెబ్బని కొన్ని ప్రాంతాల్లో ఏనుగుల కొండ, ఏనుగుల దెబ్బ పేర్లు ఉన్నాయి. అంటే ఒకప్పుడు ఉన్నాయేమో, ఒకప్పుడు అడవి అంతా ఈ కనెక్టెడ్గా ఉన్న కనెక్టెడ్గా ఉన్నప్పుడు ఈ ఫ్రాగ్మెంటేషన్ పోయినప్పుడు ఉండవచ్చు.
కనెక్టెడ్గా ఉన్నప్పుడు ఉండుండొచ్చు.
తర్వాత ఈ రీసెంట్గా అక్కడున్న అడవుల్లో డిస్టర్బెన్స్, తర్వాత అక్కడున్న అడవుల్లో జరిగిన కొద్ది విచ్ఛిన్నకరమైన కార్యక్రమాలు ఏదైతే ఇట్లా మన రాష్ట్రంలోకి వివిధ సమయాల్లో వచ్చాయి. వచ్చిన తర్వాత మన కొత్తగా మేనేజ్మెంట్ ఛాలెంజెస్ వచ్చాయి. ఏంటంటే మొట్టమొదటిసారిగా ప్రజలకి ఏనుగుల మధ్య ఇంట్రాక్షన్ మొట్టమొదటిసారిగా మొదలైంది ఈ ఈ ప్రాంతాల్లో. కొన్ని పంటలను ధ్వంసం చేయటము, కొన్ని ప్రాణ నష్టాలు జరగటం, ఆ తర్వాత అటు అటు కూడా ఏంటంటే ఈ కాన్ఫ్లిక్ట్స్ వలన ఇటు ఏనుగులకి నష్టం జరుగుతుంది, మనుషులకు నష్టం జరుగుతుంది. కాబట్టి అటవీ శాఖ కొత్త ఒక ఛాలెంజ్ వచ్చింది. అది మనం అప్పటి నుంచి ఆ ఛాలెంజ్ని సమర్థవంతంగా చేస్తూనే ఉన్నాం. ఈ మీరు kumki elephants అని ఒక మాట చెప్పారు, కుంకి ఏనుగులని. కుంకి ఏనుగులు ఏంటంటే ఈ elephant మేనేజ్మెంట్లో మనం ట్రైనింగ్ ఇచ్చిన elephants కొన్ని క్యాప్టివ్గా ఉంచి మనం, అంటే వైల్డ్ నుంచి తీసుకొచ్చినవే మనం క్యాప్టివ్ మేనేజ్మెంట్లోనే ఉంచి వాటి ద్వారా మనం ఎప్పుడైనా elephants ప్రజా అడవి బయటకు వచ్చినప్పుడు కానీ, ప్రజలతో ఎప్పుడైనా సమస్యలు, ప్రజల మధ్య సంఘర్షణలు వచ్చినప్పుడు కానీ దాన్ని ఉపయోగించి మనం వాటిని మళ్ళీ అడవిలోకి డ్రైవ్ చేయడానికి ఉపయోగ మనం ఉపయోగిస్తాం.
ఓకే.
మనకి వాటి పాపులేషన్ తగ్గింది. మనకి ఒక రెండు దాకా ఉన్నాయి ఇప్పుడు, రెండు మూడు దాకా. ఈ మన నంద్యాల అనే చోట మనం elephant క్యాంప్ ఒకటి పెట్టాం దీనికోసమని, ఈ కుప్పం ప్రాంతంలో. కుప్పం ప్రాంతాన్ని మనం కౌండిన్య శాంక్చురీగా డిక్లేర్ చేయడం జరిగింది. తర్వాత ఈ elephants ఉన్న కుప్పం ప్రాంతం మరియు ఈ శేషాచలం ప్రాంతాన్ని రాయల్ elephant రిజర్వ్గా గుర్తించి అది ఒక మేనేజ్మెంట్ పద్ధతి మనం గుర్తించి చేసాము. ఈ ఇప్పుడు మనకేంటంటే ఆ kumki elephants అవసరం వచ్చింది మనకి.
ఓకే.
ఎందుకంటే నార్త్ కోస్టల్ ఆంధ్ర కూడా అప్పుడప్పుడు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి వాటిని మన కర్ణాటకలో ఉన్నాయి, సంఖ్య ఉంది. ఒక ఐదు గత ఐదారేళ్ళ నుంచి ఆరు ఏడేళ్ళ నుంచి దీని మీద కరస్పాండెన్స్ నడుస్తుంది. ఏడెనిమిదేళ్ళ ముందే మొదలైంది నాకు తెలిసి. అది కార్యరూపం దాల్చలేదు.
ఓకే.
అది ఇప్పుడు ఆయన ప్రత్యేకంగా చర్య తీసుకొని వెళ్ళారు కాబట్టి అదొక మంచి పరిణామమే నేను అనుకుంటున్నాను.
<laughs> ఓకే. ఓకే. అంటే సార్, ఆ ట్రైన్డ్ ఏనుగులు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉంటాయో అక్కడ తీసుకెళ్ళి వాటిని వదిలేస్తారా?
అట్లా వదిలేయరు వాటిని.
వదిలేరు.
మనకి elephant క్యాంప్ ఒకటి ఉంది నంద్యాలలో, అక్కడే ఉంచుదాం.
ఓకే.
ఎక్కడ సమస్య వస్తే అక్కడే తీసుకెళ్ళి అక్కడే ఉంచే అవకాశం ఉంది. ఇప్పుడు అక్కడ ఇప్పుడున్న డిపార్ట్మెంట్ ఎలా చేస్తున్నారు?
ఓకే. అంటే సమస్య ఉన్న ప్రాంతానికి తీసుకెళ్తారు, వాటిని మళ్ళీ లోపలికి పంపించేసిన తర్వాత మళ్ళీ తిరిగి బయటకు వచ్చేస్తాయి ఇవి.
లేదు, అది ఒక elephant క్యాంప్ ఉంది, అది కూడా ఆటోమేటిక్గా ఫారెస్ట్లోనే ఉంది. అది సెమీ వైల్డ్ elephant క్యాంప్స్ అనేది సెమీ వైల్డ్ పద్ధతిలో నిర్వహిస్తారు. మరి మనకి elephants ప్రైవేటు ప్రాంతాల్లో కూడా ఉన్నాయి, ఇప్పుడు కొన్ని దేవాలయాల్లో ఉన్నాయి,
అవును, దేవాలయాల్లో
అట్లా కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. ఆ రకం కాకుండా ఇది సెమీ వైల్డ్ పద్ధతిలో, అంటే దాన్ని ఫారెస్ట్లోనే ఉండేట్లుగా చేస్తూ మనం కొద్ది క్యాప్టివ్ పద్ధతిలో వాటిని మన సంరక్షణలో ఉంచుతూ మేనేజ్ చేయడం జరిగింది.
ఓకే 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 సార్, మనం ఎందుకు అంటే ట్రైన్డ్ ఏనుగులు వాళ్ళ దగ్గరికి అడుగుతున్నాం మనం, మనకెందుకు అలాంటివి మనం ఏర్పాటు చేసుకోలేదు, మనమే ఎందుకు ట్రైన్ చేసుకోలేదు? అలా
లేదు, ఉన్నాయి. ఇప్పుడు మనం రెండింటిని ట్రైనింగ్ చేసి ఉన్నాయి, ఇంకా కావాల్సింది ఉంది, రెండో మూడో ఉన్నాయి కావాల్సి.
రెండింటిని.
అందులో కూడా ఏజ్ ఎక్కువ ఉన్నది. ఇప్పుడు లేటెస్ట్ పొజిషన్ నాకు తెలియదు. అప్పుడు నేను ఏడే ఏడు సంవత్సరాల క్రితం ఇది గమనించి మేము మొదలుపెట్టాము కరస్పాండెన్స్. నేను ఉన్నప్పుడు ఒకసారి నేను ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి నేను కరస్పాండెన్స్ చేశాను.
ఓహో, మీరున్నప్పుడే మొదలు.
అది మాకు ఒక kumki elephant ఒకటన్నా కావాలి మాకని. ఎందుకంటే ఇక్కడి నుంచి ప్రతిసారి ట్రాన్స్పోర్ట్ చేయాల్సిన అవసరం వస్తుంది. మనం అక్కడ కూడా ఏమన్నా క్యాంప్ ఏమైనా మొదలుపెట్టవచ్చా ఆ ప్రాంతంలోనే ఆలోచన చేశాం.
మీరు సర్వీసులో ఉన్నప్పుడు ఇట్లా ఏనుగుల విధ్వంసం ఎప్పుడైనా జరిగిందా సార్?
ఇది మనం ఎనభై ఐదు నుంచి జరుగుతూనే ఉన్నది, ఎనభై ఐదు తొంభై ఆ ప్రాంతంలో.
ఓకే.
అంటే నేను డైరెక్ట్గా ఏనుగుల మేనేజ్మెంట్లో ఇన్వాల్వ్ అయింది నేను తిరుపతి రీజనల్ చీఫ్ కన్జర్వేటర్గా పనిచేసినప్పుడు ఆ ప్రాంతంలో కొద్దిగా నాకు డైరెక్ట్ ఇంటరాక్షన్ ఒకటి వచ్చింది elephants ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు. ఏంటంటే అక్కడ ఒక్కొక్క ఏరియాలో ఒక రకమైన సమస్య. ఇప్పుడు తిరుపతి, రాజంపేట ఆ ప్రాంతంలో శేషాచలం ఉన్న elephants ఒక్కొక్క టైంకి మనం ఆ క్రాప్, ఈ అడవులు కానుకున్న ప్రాంతంలో ఉన్న క్రాప్స్ని రైడ్ చేయటం, ముఖ్యంగా ఈ చెరకు వేసిన లేకపోతే మొక్కజొన్న వేసిన వాటి రైడ్ చేయటం జరుగుతుంటుంది. అక్కడక్కడ ఒకటి రెండు సార్లు డెత్లు జరిగినాయి. elephant డెత్ కూడా చూశాను నేను ఒకసారి. elephant డెత్ కూడా మనం తిరుపతి దగ్గరలోనే ఫారెస్ట్లో జరిగింది.
ఓకే.
అది ఎలక్ట్రోక్యూషన్ వలన, ఎలక్ట్రికల్ దీనివలన రైతులు దాని తర్వాత దాన్ని ఎంక్వైరీ అన్ని చేసామనుకోండి. అక్కడ ఏ ఏంటంటే ఇప్పుడు elephant ఎలిఫెంట్స్ని మేనేజ్ చేయడానికి కొన్ని తాత్కాలికంగా అవి వస్తున్న సీజన్లో మనం అక్కడ వాటిని మూమెంట్ని ట్రాక్ చేస్తూ అక్కడ రైతులను కూడా అలర్ట్ చేస్తూ చర్యలు తీసుకోవడం జరిగేది. అట్లనే రైతులు కూడా చెప్పే చెప్పడం జరుగుతుంది. ఏంటంటే మీరు ఈ elephants ఏ క్రాప్స్ని అయితే ఎక్కువ రైడ్ చేస్తో అవి వేయకండి.
ఓహో, ఇట్లా elephants ఇష్టమైన క్రాప్స్ ఉంటాయా?
అదే చెరుకు, మొక్కజొన్న ఇలాంటివి అయితే బాగా దానికి ఈజీగా బాగా తింటుంది ఎక్కువగా.
ఆహా, చెరుకు ఇష్టం. <laughs>
అదో అదొక పద్ధతి. ఇప్పుడు వేరే దేశాల్లో కూడా ఆఫ్రికన్ elephants ఆ ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఇవి మానేసి ఇలాంటి క్రాప్స్ మానేసి చిల్లీ ప్రిఫర్ చేయదు అది. అట్లానే టొబాకో, వరి కాదు, వరి విధ్వంసం జరుగుతుంది.
వరి,
తర్వాత కాటన్ ఇలాంటివి. అంటే అక్కడ ఉన్న మళ్ళీ సాయిల్ కూడా సూటబుల్ కావాలి.
ఓకే, సూటబుల్ కావాలి.
కొద్ది క్రాపింగ్ ప్యాటర్న్ కూడా ఎఫెక్ట్ చేస్తుంది.
ఓకే ఓకే యాక్చువల్గా మనం ఒక రోజు లేటుగా ఈ చర్చ చేస్తున్నాము. వాస్తవానికి నిన్న మనకి elephant day, world elephant day,
అవునవును, world elephant day twelfth నాడు కదా, twelfth thirteenth twelfth twelfth
twelfth sir, twelfth world elephant day.
అవును.
వాస్తవానికి నిన్ననే మిమ్మల్ని పిలవాల్సింది. అయితే సార్, ఇప్పుడు ఏనుగులు మన రాష్ట్రంలో సౌత్ ఇండియాతో కంపేర్ చేస్తే మనం ఏ స్థానంలో ఉంది సార్? మనం మన రాష్ట్రం
అట్లా నెంబర్ నెంబర్ చూస్తే మనము మనం కొత్తగా కదా, కర్ణాటకలో ఎక్కువ ఉంటాయి. అంటే ఆ వెస్ట్రన్ ఘాట్స్, ఇప్పుడు మనం ఇండియా మొత్తం చూస్తే ఆ వెస్ట్రన్ ఘాట్స్ ఏరియా కూడా ఓ పాపులేషన్ ఎక్కువ ఉన్నది.
కర్ణాటకలో ఎక్కువ ఉంటాయి.
ఏది మన ఈ మధుమలై శాంక్చురీ ఆ ప్రాంతము, అట్లా కేరళలో ఉన్నాయి. కేరళ, తమిళనాడు, కర్ణాటకలో ఏనుగులు ఎక్కువ ఉన్నాయి మొదటి నుంచి.
ఏనుగులు ఎక్కువ.
మనకి తర్వాత వచ్చింది. ఇటు పక్కేమో అక్కడ కర్ణాటక, తమిళనాడు నుంచి వచ్చింది సదరన్ రీజన్లో. నార్థన్ రీజన్లో మనకి ఒరిస్సా నుంచి వచ్చిన elephants.
ఓకే సార్, ఇప్పుడు
మనం ఇండియా మొత్తం చూస్తే అస్సాంలో ఎక్కువ ఉంటాయి.
అస్సాంలో ఎక్కువ. ఆహా, ఇండియా మొత్తం. ఓకే. సో ఆ తర్వాత సౌత్ ఇండియాలో అంటే కేరళలో ఎక్కువేమో.
అంటే కర్ణాటక, కేరళ కరెక్ట్ నెంబర్ తెలియదు, కర్ణాటకలో కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంది.
ఎక్కువ ఉండే అవకాశం
మొత్తం సుమారు చెప్తానంటే సుమారు ముప్పై రెండు వేల ఎన్నో ఏనుగులు ఉన్నాయి ఇప్పుడు లేటెస్ట్ సెన్సస్ ప్రకారం దేశంలో.
దేశంలోనా సార్? ఓకే.
ఈ ఏషియన్ ఏషియన్ elephants అంటారు మనం, ఏషియాటిక్ elephants. అందులో సౌత్ ఇండియాకి సుమారు వన్ థర్డ్ ఎక్కువగా seven six seven seven eight thousand అక్కడే ఉంటాయి, అస్సాంలోనే ఉంటాయి.
అబ్బా,
వన్ నియర్లీ వన్ ఫిఫ్త్
ఆహా, ఎందుకు సార్ అక్కడ అస్సాంలో ఎక్కువ?
అస్సాంలో. అట్లా అది అది మనకి ఆ బెల్ట్ అంతా ఎక్కువ ఏనుగులకు అనుకూలంగా ఉన్నది.
ఓకే ఓకే ఓకే.
మనకు ఆ హిమాలయాల్లో మొదలుకొని నార్త్ ఈస్ట్ రీజన్ అదొక ఇంపార్టెంట్ రీజను, తర్వాత సౌత్లో ఇది, తర్వాత మళ్ళీ డిఫరెంట్ ప్లేసెస్లో ఒరిస్సాలో ఉన్నాయి, జార్ఖండ్లో ఉన్నాయి.
సహజంగా elephants అనేవి కొంత అంటే వైల్డ్ కేటగిరీలోకి రావు కదా సార్ అవి?
వైల్డ్ యానిమల్స్ ఇప్పుడు ఒకటండి, వైల్డ్ వైల్డ్ అని ఎట్లా అంటామంటే, అంటే వైల్డ్ అంటే వన్యప్రాణులు.
వన్యప్రాణులు, ఓకే.
మనం చాలామంది వైల్డ్ అనగానే క్రూర మృగాలు అంటారు. క్రూర మృగాలు కాదు, వన్యప్రాణులు.
కాదు, అదే వన్యప్రాణులు.
వన్యప్రాణులు అంటే ఏంటంటే వాటిని సహజంగా వాటికవే పెరిగేవి. మనం పెంచుకుంటే అవి డొమెస్టిక్ యానిమల్స్. ఒకప్పుడు అన్నీ కూడా వైల్డ్ యానిమల్సే. మనం పెంచుకుంటే ఇప్పుడు అడవిలో కుక్కలు ఉన్నాయి, అవి అడవి కుక్కలు, వైల్డ్ డాగ్స్, అడవి దున్నలు ఉన్నాయి.
అడవి దున్నలు ఉంటాయి, అడవి బర్రెలు ఉంటాయి,
వాటి నుంచే మనం ఏం చేసామంటే కొన్ని వాటిలోనే కొన్ని వెరైటీ సబ్ స్పీషీస్ని మనం ఏం చేసామంటే పెంచుకున్నాం, డొమెస్టికేట్ చేసుకున్నాం.
మనకు అనుకూలంగా ఓకే.
ఏదైతే డొమెస్టికేట్ చేయలేదో అదంతా వైల్డ్.
అదంతా
అందుకని elephants వైల్డ్, డొమెస్టికేటెడ్ elephants కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు
క్రూరం అయితే కాదు కదా సార్ elephants? క్రూరమైన
ఏ సార్ మన మొత్తం ఒక పది లక్షల రకాల స్పీషీస్ ఉన్నాయి, ఏది జాతులు.
అన్నిట్లో క్రూరం ఎవరంటే
మనిషే.
మనిషే. అంటే మనకు మనమే, ఎందుకంటే మనం అన్నింటినీ కంట్రోల్ చేస్తున్నాం.
<laughs>
ఏ ప్రతి జాతి యొక్క ప్రతి స్పీషీస్ కూడా దాని పాత్ర దాన్ని పోషిస్తుంది.
ఓకే.
కాబట్టి ఏది క్రూరం కాదు, ప్రతిదీ కావాల్సిందే.
ఓకే, కావాల్సిందే.
మనం ఏ ఏ స్పీషీస్ ఏ రక ఏ జాతి నశించినా దాని ఎఫెక్ట్ అనేది మొత్తం మీద పర్యావరణం మీద, మొత్తం వ్యవస్థ మీద ఉంటుంది.
ఓకే. ఓకే.
అన్నీ ఇంపార్టెంటే.
ఓకే.
elephants ఆ విషయంలో అవసరం.
అవసరం.
elephants ఉండబట్టే అడవి పెరిగింది, అడవి పెరిగితేనే వాతావరణం బాగుంటుందని అంత విషయం తెలిసిందే మనకి.
అవునండి.
ఎందుకంటే elephants ద్వారా ఇవన్నీ జరుగుతుంది, ప్రాపగేషన్ జరుగుతుంది.
Okay.
They are wild life forest managers. Elephants అనేది forest managers hundred percent.
Forest managers. Okay.
Wild animals అన్నీ కూడా అవసరమే.
So ఇప్పుడు ఈ స్టెప్ వల్ల కుంకి ఏనుగులు వచ్చిన ఎనిమిది ఏనుగులు ఏమో అడిగినట్టున్నారు, ఏడో ఎనిమిదో అయినా
ఏమో కరెక్ట్ నెంబర్ తెలియదు అనుకో.
అవన్నిటిని కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారా సార్? మీరు చెప్పిన మూడు సమస్య సమస్యాత్మక ప్రాంతాలు.
అంటే వాళ్ళు ఇక తర్వాత మేనేజ్మెంట్ అనేది వాళ్ళు చూస్తారు. అంటే నేను ఏమైనా కొత్త క్యాంప్ ఏమైనా మొదలు పెడతారేమో తెలియదు ఆ ప్రాంతంలో. అందాక ఇక్కడ ఈ క్యాంపులో ఉంచి, ఎందుకంటే వాటిని మళ్ళీ ఒక శాస్త్రీయ పద్ధతిలో మనం వాటిని మేనేజ్ చేయాలి.
ఓకే ఓకే
అది ఎట్లా చేస్తారో తెలియదు. డెఫినెట్గా ఒక మంచి స్టెప్, ఒక మంచి స్టెప్ ఒక ఒక మంత్రివర్యులుగా ఈ ఈ ఫారెస్ట్ అనేది అంతర్రాష్ట్ర అవసరాలు కూడా ఉన్నాయి ఫారెస్ట్కి.
మంచి స్టెప్.
అంటే Smuggling control విషయంలో కానీ, కొన్ని ఇట్లాంటి వైల్డ్ లైఫ్ మేనేజ్మెంట్లు ఇచ్చిపుచ్చుకునే విషయంలో కానీ దాన్ని గుర్తెరిగి ఒక మంత్రి స్థాయిలో, ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో మొట్టమొదటిసారిగా వెళ్ళారంటే అది ఒక అభినందించమైన విషయమే.
Right. Very nice. Right sir. <chuckles> Thank you sir, thank you so much sir.
Thank you.
మొత్తం మీద కుంకి ఏనుగులు అంటే నేనేదో ఒక అదొక జాతి ఏమో అనుకున్నా, కాదు, అది ట్రైన్డ్ elephants అని చెప్తున్నారు సారు. ముఖ్యంగా సారు మల్లికార్జునరావు గారు స్టేట్ మొత్తానికి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ మొత్తానికి హెడ్గా చేశారు. సో అదే సమయంలో తిరుపతిలో పనిచేశారు. తిరుపతిలో ఈ ఎక్కువగా ఏనుగులు ఉన్న ప్రదేశాల్లో ఆయన చేశారు. జూ కూడా ఆయన ఆ నాలుగు సంవత్సరాల పాటు జూ మెంబర్ సెక్రటరీగా కూడా పనిచేశారు. కాబట్టి పరిపూర్ణమైన అవగాహన ఉన్నది. అందుకే సార్తో మాట్లాడాం. అయితే మొత్తం మీద pawankalyan గారు తీసుకున్న స్టెప్ ఒక ఏడెనిమిదేళ్లుగా సారు మల్లికార్జునరావు గారు సర్వీస్లో ఉండంగానే దానికి అప్పీల్ చేశారు, ఈ రకమైన ప్రయత్నం మొదలుపెట్టారు. కానీ ఇప్పటి వరకు అవ్వలా. బట్ pawankalyan రావడం రావడం pawankalyan గారు వెంటనే దీనికి సంబంధించిన చర్యలు తీసుకోవటం, కర్ణాటక గవర్నమెంట్ కూడా అంగీకరించడం, అన్నీ చకచకా జరిగిపోయినాయి. ఒక రకంగా చెప్పాలంటే శుభ పరిణామమే. రైతులు కూడా సేఫ్, ఏనుగులు కూడా సేఫ్.